కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు పరచకుండా తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తుందని BRS party Bhupalpally urban president Katakam Janardhan ఆరోపించారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సుభాష్ కాలనీలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ నాయకులు నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికల్లో ప్రజలకిచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకి, మహిళలకి, విద్యార్థులకిచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాత్మా గారి వర్ధంతి సందర్భంగా మరి వారికి నివాళులర్పిస్తూ మా రాష్ట్ర party BRS party working president గౌరవ కేటీఆర్ గారి పిలుపు మేరకు మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారి ఆదేశానుసారం మరి మహాత్మా గాంధీ విగ్రహానికి ఈరోజు మేము వినతిపత్రం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించడం జరిగింది. ముఖ్యంగా 6 గ్యారంటీలు, 420 వాగ్దానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు గడిచిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవడం చాలా బాధాకరం. వారు ముఖ్యంగా రైతు రుణమాఫీ కానీ, పెన్షన్ 4,000 పెంచడం కానీ, ఆ తర్వాత 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు, ఇంకా అనేక హామీలు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. మరి వచ్చినటువంటి తర్వాత ఈరోజు ఏ ఒక్క హామీని కూడా సక్రమంగా నెరవేర్చడం లేదు. ముఖ్యంగా గౌరవ కేసీఆర్ గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని రైతులను సుభిక్షం చేయాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు రైతు బంధు, రైతు బీమా కార్యక్రమాలు తీసుకొచ్చి మరి రైతులకు పెట్టుబడి సహాయం కల్పించి మరి మద్దతు ధర కూడా కల్పించి రైతును రాజు చేయాలని చెప్పి లక్ష్యంతో ఆ రోజు కేసీఆర్ గారు పనిచేస్తే, మరి ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కారు మరి రైతులను ఒక భిక్షాటన వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు రైతు బంధు పోయిన సంవత్సరం 2 దఫాలుగా ఎగ్గొట్టింది. మరి మొన్న కూడా సంక్రాంతికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత జనవరి 26వ తారీఖు రోజు మరి రిపబ్లిక్ డే సందర్భంగా ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి 26వ తారీఖు అయింది, మళ్ళీ మార్చి 31 అంటున్నాడు. ఈ రకంగా నట్టేట ముంచుతా ఉన్నాడు రైతులను. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ సర్కారుకు బుద్ధి చెప్పాలి ఈ ప్రజలు ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.